అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి అమూల్య కలెక్షన్, ఓకేనా? ఇంకెప్పుడు కూడా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా పెడుతూ ఉంటాను. ఇదైతే నారాయణపేట అండి, చాలా బాగున్నాయి శారీ కలెక్షన్ అయితే. ఒక్కొక్కటిగా నేను మీకు మళ్ళీ కలెక్షన్ అంతా కూడా చూపిస్తా. అన్ని పట్టు శారీస్ ఉన్నాయి, అలాగే చాలా రకాల శారీస్ అయితే వచ్చాయి. ఇదైతే నువ్వు చూసారా, నారాయణపేట పట్టు శారీస్ టెంపుల్ బార్డర్లో చాలా బాగా వచ్చాయి. ఇలాంటి కలెక్షన్ చాలా చాలా ఉంది. అంటే పట్టు శారీస్ ఉన్నాయి, సో ధర్మవరం, కంచి, ఉప్పాడ, సో రకరకాల శారీస్ అయితే తీసుకొచ్చా మీకు ఈ శారీ. అలాగే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ పెన్ కలంకారీ టైప్ ఉన్నాయి కదా, ఈ కలర్ అందులోనూ మనకు చాలా బాగా సేల్ అవుతాయి కూడా. సో ఇలాంటి కలెక్షన్ బోల్డ్ అంత వచ్చింది. అలాగే ఈ బాక్స్ కూడా ఓపెన్ చేద్దాం.